జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి జగనన్న కాలనీలో హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మాకు తెలిసిన వాళ్ళు స్లాబ్ పోసుకుంటుంటే ఆ రోజు వాళ్ళు భోజనాలు అయితే పెట్టుకున్నారు. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారండి. సో అక్కడికి వెళ్ళాము. అక్కడ ఈ వీడియో తీశానండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి అయితే వీలు లేదు, అందుకే బయట నుంచి కొంచెం వీడియో తీశాను. ఈ హౌస్ మొత్తం పూర్తిగా అయిపోయాక హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా వీడియో తీస్తానండి. ఇది 2 సెంట్ల స్థలము, పక్క పక్కనే వీళ్ళు కొనుక్కొని హౌస్ అయితే కట్టుకుంటున్నారు. దాని పక్కనే ఇంకో ఇల్లు ఉందండి. ఆ హౌస్ని అయితే నేను వీడియో తీశాను, మనకి ఏదన్నా ఉపయోగపడుతుందేమోనని వీడియో తీశానండి. ఈ వీడియోని ఫుల్ అంటే వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే పైన కూడా కట్టారండి, ఆ పైన ఎలా ఉంది అనేది కూడా మొత్తం వీడియో తీశాను, ఒకసారి చూడండి అందరూ. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయాక కూడా ఒక్కసారి వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను వీడియో తీస్తాను. ఫస్ట్ అసలు ఈ హౌస్ ఎలా ఉందో చూడండి. ఇలా స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్తాము మనం.
అన్న మెట్ల పక్కన బాత్రూమా?
ఇక్కడ వర్క్ జరుగుతుందండి, సోకేసులు పోస్తున్నారు హౌస్కి.
బాత్రూమ్ ఎంత సైజు ఐడియా ఉందా?
అదే 3 3 వచ్చింది, 3 2.5 వచ్చింది.
3 2.5.
హౌస్కి కూడా స్టెప్స్ కింద బాత్రూమ్ వచ్చిందండి. మా సైడ్ ఎక్కువగా స్టెప్స్ కింద బాత్రూమ్ కట్టుకుంటారు. ఇక్కడ చిన్న వరసందు అయితే ఉందండి. ఈ వరసందులోనే బోర్ కూడా వేయించుకున్నారు వీళ్ళు వెనక. ఇక ఇది వచ్చేసి హాల్ అండి. ఆ హాల్లో అక్కడ అన్నయ్య కూర్చొని ఉన్నారు కదా, దాని ఎదురుగా వంటగది ఉంది.
హాల్ ఎంత సైజ్ అన్నా?
ఈ మధ్యలోకి
బెడ్రూమ్ ఐడియా ఉందా?
బెడ్రూమ్ 10 10.
ఈ బెడ్రూమ్ 10 10. ఇవన్నీ ఇప్పుడు సోకేసులు అవన్నీ. ఈ బెడ్రూమ్ 10 10, లోపల బాత్రూమ్ వచ్చింది కదా.
ఈ హౌస్కి మనకి ఇక్కడ బెడ్రూమ్లోనే బాత్రూమ్ కూడా వచ్చిందండి. చూడండి, అంతా బాత్రూమ్ అంతా సెట్ చేసి పెట్టేశారు. వాటర్ పైప్స్ కానీ అన్ని మార్కింగ్ ఇచ్చారండి. కన్స్ట్రక్షన్లో ఉంది కదా, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అలాగే వెంటిలేషన్ కూడా ఉంది దీనికి. ఇక్కడైతే మనకి బెడ్రూమ్లోనే బాత్రూమ్ వచ్చేసింది. అలాగే బయట స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఉందండి, చిన్నది. ఇక ఇలా బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తే హాల్లోకండి. ఈ బెడ్రూమ్ పక్కనే మనకి వంటగది కూడా వచ్చింది, చిన్న వంటగది ఒకటి.
మీది ఎక్కడ?
ఇక్కడ సోకేసులు పోస్తున్నారండి.
మాది లింగుంటన్నా, లింగంగుంట.
అన్నయ్య అక్కడ ఉన్నారు కదా, వర్క్ చేస్తున్నాడు అన్నయ్య, ఇక్కడ సోకేసులు పోస్తున్నాడు. అంతా మార్కింగ్ ఇచ్చేసుకున్నాడు. ఈ బెడ్రూమ్లో మనకి వెంటిలేషన్ కూడా ఉందండి.
వీళ్ళ ఇంటికి వచ్చాం
కిటికీలు ఉన్నాయి చూడండి అక్కడ.
భోజనం. వంటగది ఎంత తెలుసా అన్న? ఇది ఎంత తెలుసా?
అంటే మరి 7 7.
6.5 8.
వంటగది 6.5 8. ప్లాన్ గీసారా షోకేసులకి?
ఏదో గాళ్ళు కొట్టడమే ఇంకా. బల్లలు బయట కూడా అయిపోయింది.
ఆహా, ఇంకా అవి తెచ్చి అతికించడమేనా?
ఇక్కడ మనకి వంటగదిలో కూడా వెంటిలేషన్ వచ్చిందండి. చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్లో వెంటిలేషన్ ఉంది, బెడ్రూమ్కున్న బాత్రూంలో కూడా వెంటిలేషన్ ఉంది, అలాగే వంటగదిలో కూడా వెంటిలేషన్ ఉందండి. అలాగే మనకి హాల్లో కూడా వెంటిలేషన్ ఉంది. ఈ హౌస్ మాత్రం కంపల్సరీగా కంప్లీట్ అయ్యాక మాత్రం వీడియో తీసుకోవాల్సిందేనండి. మంచిగా కట్టారు ఈ హౌస్ మాత్రం. అన్నిటికీ బాగా వెంటిలేషన్ అయితే బాగా ఇచ్చారు. ఒక సెంటు స్థలంలో కూడా బెడ్రూము, అలాగే బెడ్రూమ్లో బాత్రూమ్ వచ్చింది, వంటగది, హాలు, ప్రతి గదికి వెంటిలేషను చాలా సూపర్గా కట్టారు.
షోకేస్ ఇదా ప్లాన్ ఈడ? ఇగో ఇక్కడ రాశారు కదా. ఆహా. ఎంత అయిందంట నీ ఇల్లు మొత్తం కట్టడానికి?
8 లక్షలు అయింది అంటున్నాడు మరి.
ఇప్పటి వరకు 8 లక్షలు అయింది. పైన కూడా వేసాడుగా పోయినసారి మేము వచ్చినప్పుడు పైన జరుగుతుంది.
మరి ఎంత పెట్టాడో ఏందో మనకు తెలియదు.
దగ్గర దగ్గర ఇంక మొత్తం కంప్లీట్ అయ్యాక అంత అయిద్దిలే అన్న కదా.
ఇదిగోండి ఇక్కడ హౌస్ చూశారు కదా. ఇప్పుడు స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్దామండి. పైన కూడా కట్టారు. పైన ఎలా కట్టారు ఏంటి అనేది కూడా చూద్దాము. స్టెప్స్ కూడా వెడల్పుగా ఉన్నాయండి, బాగానే ఉన్నాయి, బాగా కట్టారు. ఎవరైనా ఎక్కగలిగేటట్టే ఉన్నాయి. పైన అయితే రేకులు వేశారండి, రేకులు వేశారు. నాకు కింద నుంచి అయితే రేకులు కనిపిస్తున్నాయి. పైన ఎలా ఉందో కూడా చూద్దాము ఒకసారి. ఇదిగోండి చూడండి, పైన ఇలా కట్టారు, రేకులు వేశారు పైన చూడండి. ఇదిగోండి ఇలా లోపలికి ఎంట్రన్స్ ఉంది. మరి ఎంట్రన్స్ 2 సైడ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఎంట్రన్సే, అదిగోండి అక్కడ పక్కన కూడా ఉంది. రెండు రెండు ఉన్నాయండి మనకి డోర్లు అయితే. మరి ఎలా కడతారో ఏమో తెలియదు. మేబీ పైన ఒక బాత్రూము అలాగే ఒక రూమ్ వచ్చేటట్టు కడతారనుకుంటా. ఇదేమో రూమ్ కింద, అటు పక్కదేమో బాత్రూమ్ కింద కడతారేమోనండి. ఒకసారి మళ్ళీ మొత్తం కంప్లీట్ అయ్యాక ఒకసారి వీడియో తీయాలి ఈ హౌస్ కూడా.
ఎవరైనా బ్యాచిలర్స్కి కానీ, సింగిల్గా ఉండే వాళ్ళకి కానీ, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉండే వాళ్ళకి అయితే ఇది సరిపోతుంది నాకు తెలిసి. లేకపోతే మామూలుగా బ్యాచిలర్స్కి అయితే సరిపోతుంది. లేకపోతే సింగిల్ పర్సన్స్కి ఈ పైన ఒక రూము అలాగే బాత్రూము సరిపోతుంది. లేదు వాళ్ళకే ఇంకా ఎక్కువ మంది జనాలు ఉన్నారనుకోండి, ఇక పైన పడుకోవచ్చు. పైన రూమ్ కూడా ఉంది కాబట్టి బాత్రూమ్ కూడా సెట్ చేస్తారు, ఇంకా సరిపోతుంది వాళ్ళకైనా కానీ. ఈ పైన వచ్చేసి ఇంకా ఇక్కడ మనం మంచాలు వేసుకోవడానికి, చల్లగాలికి పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చుట్టూ చాలా పచ్చగా బాగుందండి, ప్లేసెస్ కూడా బాగున్నాయి. ఇంకా హౌసెస్ పడితే మాత్రం ఇలా ఉండిద్ది అని మనం అనుకోలేము. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి హౌస్ ఎంత బాగా కట్టారు. వాళ్ళు కూడా పైన రేకులు వేసుకున్నారండి. ఆ రేకుల మీద ట్యాంక్ కూడా పెట్టుకున్నారు. మేబీ ఆ హౌస్ పట్టే వీళ్ళు కడుతున్నారేమో అని నేను అనుకున్నాను. పక్కన అన్ని హౌసెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి చాలా చోట్ల. ఇదిగోండి మనం తీసిన ఇల్లు ఇదేనండి. ఒక సెంటు స్థలంలో హౌస్ ఎలా కట్టాలి అని నేను ఒక వీడియో పెట్టాను కదా, అదే ఆ హౌస్. ఇదిగోండి చుట్టుపక్కల ఏరియాస్లో ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ అయితే పడిపోయినాయండి. ఈ పక్కన ప్లేస్ ఒక్కటే వాళ్ళు గవర్నమెంట్కి ఇవ్వలేదంటండి, అందుకే ఆ ప్లేస్ అలా ఆగిపోయింది. ఆ ప్లేస్లో హౌసెస్ కూడా ఏమీ లేవు. ఆ స్థలం వాళ్ళు గవర్నమెంట్కి ఆ స్థలం ఇవ్వలేదంట, అందుకని ఆ ప్లేస్ అలా ఆగిపోయింది. ఇదిగోండి వీళ్ళ ఎదురు కానీ చుట్టుపక్కల చాలా కట్టేశారు. ఇంకా పక్కన అయితే ఇందాక చూపించాను కదండి 2 సెంట్లు స్థలము, దాంట్లో హౌస్ కడుతున్నారు ప్రజెంట్. వాళ్ళు కూడా కట్టాక అక్కడికే వెళ్ళిపోతారు. ఇదేనండి జగనన్న కాలనీలో హౌసెస్ ఇలా ఉన్నాయి. ఇలా అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. ఒక సెంటు స్థలంలో ఎవరికైనా హౌస్ కట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూసి ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనండి. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుందండి. బాయ్ అండి.